అండి, టైలర్ షాప్లో రెండు జాకెట్లు ఇచ్చుకున్నాను, ఒక ఐదు వందలు డబ్బులు ఇవ్వండి, వెళ్ళి తెచ్చుకుంటాను.
అయినా నన్ను అడుగుకున్న ముందే ఎందుకు కుట్టించుకున్నావు? నా దగ్గర డబ్బులు ఇప్పుడు.
షా, నాకంటూ సొంతంగా సంపాదన ఉంటే ఎంత బాగుంటుంది. ఎవరు? ఆ, మీరా? డ్రెస్సా? నా డ్రెస్ నేనే కుట్టుకున్నానక్క. మేము కుట్టించాలా? సరే కుట్టిస్తానులేండి.
అబ్బా, ఈఎంఐకి కొద్దిగా డబ్బులు తక్కువ ఉన్నాయి, ఎలా చేద్దాం అబ్బా?
అండి ఇదిగో తీసుకోండి. ఈఎంఐకి తక్కువ ఉందన్నారు కదా, వెళ్ళి ఈఎంఐ కట్టేసేయండి.
ఎక్కడిది లడ్డు నీకు?
ఏం లేదు, పక్కింటక్క నా డ్రెస్ చూసి బాగుంది అంటే నేనే కుట్టుకున్నాను అన్నాను, నాకు డ్రెస్ కుట్టిమ్మనింది, అలా వచ్చిన డబ్బులు.
అయ్యో అవునా, చాలా thanks laddu.
ఆ, ఏం పర్లేదు, ఈఎంఐ కట్టేసేయండి.
Okay okay.